జెండా వెంకయ్య, జపాన్ వెంకయ్య, డైమండ్ వెంకయ్య, అదేవిధంగా ఎన్నో పోరాటాలకు నిలయమైనటువంటి గొప్ప వ్యక్తి. ఈరోజు భారతదేశ ప్రపంచవ్యాప్తంగా ఈ మూడు రంగుల జెండా ఉన్న దాని ప్రధాన కారణమైన వ్యక్తి పింగళి వెంకయ్య గారి యొక్క కార్యక్రమం చేస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు బూరోజు గిరిరాజాచారిని మాట్లాడవలసి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు అఖండ భారతదేశానికి ఆంగ్లేయులు పరిపాలిస్తున్న కారణం అంటే ఆ కాలంలోనే జాతీయ జెండాను రూపొందించిన పింగళి వెంకయ్య గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, మా గురుతుల్యులు, మిత్రులు, పెద్దలు నాయకంటి నరసింహ శర్మ గారు, అట్లాగే వనపర్తి రెడ్డి సేవా సంఘ నాయకుడు, విశ్రాంత ఉద్యోగి, ప్రభుత్వ ఉపాధ్యాయుడు, విశ్రాంత పెద్దలు లక్ష్మారెడ్డి సార్ గారు, అట్లాగే విశ్రాంత ఉద్యోగుల వనపర్తి సంఘం జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసులు శెట్టి గారు, అట్లాగే మైనార్టీ నాయకుడు బాలమయ్య గారు, క్రాఫ్ట్ టీచర్ బాయ్ స్కూల్, అట్లాగే దళిత సంఘ పోరాట నాయకుడు కురుమయ్య గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ మన దేశంలో ఎగురుతున్న జాతీయ జెండా చూస్తేనే మనకు గుర్తొచ్చే ప్రప్రథమ వ్యక్తి పింగళి వెంకయ్య గారు. పింగళి వెంకయ్య గారు పద్దెనిమిది వందల డెబ్బై ఆరు ఆగస్టు రెండున జన్మించి పంతొమ్మిది వందల అరవై మూడు జూలై నాలుగున మరణించాడు. పింగళి వెంకయ్య గారు భారతీయ అంటే భారతదేశ ఆంగ్లేయుల పాలనలో స్వాతంత్ర సమరయోధుడు, భూగర్భ విజ్ఞాన శాస్త్రంలో డిప్లొమా మద్రాస్ ప్రెసిడెన్సీ కాలేజీలో పొందాడు. రచయిత, విద్యావేత్త. ఆయన చాలా భాషలు కూడా వచ్చు. ఆ రోజుల్లో ఆయన పద్దెనిమిది వందల డెబ్బై ఆరు ఆగస్టు రెండున ఆంధ్రప్రదేశ్ భట్ల పెనుమర్రి మచిలీపట్నంలో ఆయన జన్మించడం జరిగింది. హనుమంతరాయుడు, వెంకటరత్నం అనే పుణ్య దంపతులకు ఆయన అక్కడే చదివి మద్రాసులో చదివి విద్యావేత్తగా ఎదిగిన తర్వాత ఆ రోజుల్లో విజయ ఆయన బోయర్ యుద్ధంలో కూడా ఆ సైనికులకు సేవలు అందించాడు. తర్వాత ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఆ ప్రాంతంలో మహాత్మా గాంధీ విజయవాడకు వస్తే ఈయన ఒక జెండాను రూపొందించి గాంధీజీకి చూపించడం జరిగింది. ఎరుపు, పసుపు. ఎరుపేమో హైందవత్వానికి హిందువులకు ప్రతీక, ఆకుపచ్చ ఆకుపచ్చ రంగేమో ముస్లింలకు. అయితే గాంధీ ఒక సూచన చేసిండు, మధ్యన తెలుపు అనేక మతాలకు గుర్తుగా పెట్టమన్నాడు. అదే జెండా జూలై ఇరవై రెండు పంతొమ్మిది వందల నలభై ఏడులో పింగళి వెంకయ్య రూపొందించిన జెండాని రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే తుది మెరుగులతో అదే జెండాను రూపొందించడం, అంటే మధ్యలో అశోక చక్రం పెడుతూ ఆ జెండాను రూపొందించడం జరిగింది. ఈ విధంగా వెంకయ్య గారి సేవలను అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు ట్యాంకు బండిపై విగ్రహం పెట్టడం జరిగింది. తర్వాత రెండు వేల తొమ్మిదిలో భారతదేశ ప్రభుత్వం ఆయన పేరిట పోస్టల్ స్టాంపును విడుదల చేసినారు. భారతరత్న కూడా సిఫార్సు పంపింది కానీ రాలేదు. తర్వాత అప్పట్లో గ్రామీణ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి వెంకయ్య నాయుడు గారు విజయవాడలో ఆయన పేరుతో ఉన్న ఆల్ ఇండియా రేడియో స్టేషన్ ముందర ఆయన కాంస్య విగ్రహం పెట్టడం జరిగింది. ఆ విధంగా ఆయన భూగర్భ విజ్ఞాన శాస్త్రంలో ఉండడం వల్ల వజ్రాలు కూడా తవ్వడం తెలుసు. అందుకే ఆయనకు వజ్రాల వెంకయ్య అని, పత్తి పండించడం వ్యవసాయదారుడు ఆయన పత్తి వెంకయ్య అని, జపాన్ భాష మాట్లాడడం వల్ల జపాన్ వెంకయ్య అని, ఇట్లా ఆయనకు అనేక పేర్లతో ప్రసిద్ధి అయ్యాడు. అందుకే పింగళి వెంకయ్యని ఆయన ఎనభై సంవత్సరాల కాలం బతికిండ్రు. శర్మసారు చెప్పినట్లు చివరి దశలో అనాదరణకు గురైండ్రు. ఆయన కూతురు కూడా వెంకట సీతాలక్ష్మి వంద సంవత్సరాలు బతికింది. కనుక అటువంటి మహనీయులను మనం గుర్తుపెట్టుకొని మనం వారి సేవలను, వారి దేశభక్తిని కొనియాడుతూ ఈనాటి యువతరానికి తెలియజేయాలని చెప్తూ ముగిస్తున్నాను.